ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా త్వరలో పాఠశాలలో ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, హై స్కూల్లో మొత్తానికి 16,000 పైచిలుకు కొత్త టీచర్లు రాబోతున్నారు. ఆల్రెడీ మెరిట్ జాబితా కూడా రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి పోస్టింగ్ ఆర్డర్స్ ఎప్పటిలోగా ఇవ్వనున్నారు, ఎప్పటి నుంచి వీళ్ళు స్కూళ్ళలో జాయిన్ కాబోతున్నారు, ఏ ఏ స్కూళ్ళలో అసలు వేకెంట్ చూపించారు అండ్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగాల లక్ష్యంగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆల్రెడీ తాజాగా మెరిట్ లిస్ట్ను కూడా రిలీజ్ చేసింది. అందులో మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళకే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాల్సిందిగా విద్యాశాఖ విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఆఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ డిస్టిక్ వైజ్గా ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏ ఏ పాఠశాలలో వేకెన్సీ చూపించారు, ఆ వేకెన్సీ ప్రకారం సర్టిఫికేట్స్ వెరిఫై అయ్యాక కొత్త టీచర్లుగా మీరు ఆల్రెడీ ఈ వినాయక చతుర్థి కావచ్చు, లేదా అటు ఇటు సెప్టెంబర్ 1 నుంచి కావచ్చు, మీకు పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చాలా ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. అండ్ పోస్టింగ్ ఆర్డర్ అలాట్మెంట్ కూడా ఇచ్చేటువంటి ప్రక్రియ ప్రారంభించింది ప్రభుత్వం. ఇందులో మొత్తానికి ఎటువంటి సందేహం లేకుండా మొత్తానికి మొత్తంలో నిరుద్యోగులకు నిజంగా అంటే ఎగ్జామ్లో డిఎస్సి, ఏపీ డిఎస్సిలో క్వాలిఫై మార్క్స్ ఎలా చెక్ చేసుకోవాలి అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే ముందు ఎటువంటి మీ పర్టికులర్ డీటెయిల్స్ కావాలి. ఇప్పటికే చాలామందికి వెరిఫై కూడా అయిపోయాయి. అండ్ పోస్టింగ్ ఆర్డర్స్ ఎప్పట్లో ఇవ్వబోతున్నారు, డిస్ట్రిక్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో సెలక్షన్ చేసుకుంటే బాగుంటుంది, మీకంటే ముందు ఎంతమంది మెరిట్లో ఉండవచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ వైద్య అంటే విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి తాజా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం త్వరలో మనకు కొత్త టీచర్లు అయితే రాబోతున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ ఆంధ్రప్రదేశ్ వైద్యశాఖ మంత్రి నారా లోకేష్ కూడా చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.